హలో అండి అందరికీ, welcome back to N D Trends Guntur. ఈ రోజు శ్రీకృష్ణలో బెస్ట్ కలెక్షన్, బెస్ట్ ఆఫర్ క్రిస్టమస్కి అయితే తీసుకుని వచ్చేసారు. ఎవరు మిస్ అవ్వద్దు. మరెందుకు ఆలస్యం, వీడియోకి అయితే వెళ్ళిపోదాం. మరి చాలా రోజులు అవుతుంది, క్రిస్టమస్ వస్తుంది, మరి మన ఆఫర్ ఇవ్వాలా?
ఇప్పుడు వచ్చి అడాబుడి చేస్తాను నువ్వు.
తెలిసిందిగా సంగతి. మరి నా సంగతి
మరి చేస్తున్నాగా నేను నీకు నీకు అనిపించే వీడియో ఇస్తా, ఓకేనా?
ఓకే.
ఒక పది చీరలు ఓపెన్ చేస్తా అంతే, పదే చీరలు ఓపెన్ చేస్తా, వన్ డే ఆఫరే.
పది చీరలు ఎందుకని సార్ అంత ఆఫర్ ఇచ్చా?
ఎందుకంటే కస్టమర్లు ఎప్పుడు
ఇలా ఐరన్ మరి అన్నా నా సంగతి తెలిసిందే, ఏమైందో మళ్ళీ నువ్వు అడుగుతున్నావు.
అవును,
సరే
బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నిటికీ అనుభవించాలి మనం. ఈరోజు సుఖంగా అనుభవించామని బాధ వస్తే అమ్మో బాధ వచ్చా అనుకోకూడదు మనం. ఎప్పుడైనా ముందు బాధను స్వీకరించాలి. అది ఇచ్చింది దేవుడు మానవ కులానికే ఇచ్చాడు.
తీసుకున్నా కాబట్టి
అంటే మానవ అంటే మానవ మానవుల జాతికే ఇచ్చాడు. సుఖానికి అలవాటు పడతారు, కష్టానికి అలవాటు పడతారు. సుఖానికి హ్యాపీగా ఉంటారు, మా కష్టంగా అమ్మో కష్టం వచ్చిందే అనుకుంటారు. సుఖం వచ్చినట్టు మాత్రం హ్యాపీ.
కష్టం తీసుకోవాలిగా.
ఎప్పుడైనా సరే కష్టానికే విలువేయాలి. వచ్చామని ఇల్లు చేస్తున్నా, ఇరవై రోజులు ముప్పై రోజులు అయింది.
ఓకే, అదే యాక్చువల్లీ మా నాన్న చనిపోయారు. సో
అవునా, నేను చెప్పా పెద్ద వీడియోలు చేసా, నాన్నగారు చనిపోయారు అంటే మీ మీ నాన్నగారు నాకు క్లోజ్ ఫ్రెండే అనుకోకుండా నేను రాలా, రావు రాకూడదని రాలా, అది వచ్చామని. ఓకేనా?
ఓకే, ఏందన్నా మరి క్రిస్మస్ స్పెషల్? మరి రెండు రోజుల ముందే వచ్చాను.
ఇదిగో పళ్ళు శారీ ఈ విధంగా వస్తుంది. ప్యూర్ ఐటమ్ అంతా ఒరిజినల్.
ఓకే,
ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది, ఏడు మీటర్లు వస్తుంది.
ఐదున్నర నుండి ఓకే
డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి, డ్యామేజ్ purchase, no exchange no return.
okay
ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు పచ్చారులు అన్నీ.
ఓకే
ఇదే ఐటమ్ మనం ఆల్రెడీ అమ్మేసాం, మనం నాలుగు వందలు అమ్మాం, ఐదు వందలు అమ్మాం, ఆరు వందలు అమ్మాం. కానీ ఈ రోజు ఏంటంటే మనకి నిన్న వచ్చింది బేలు, నీ అదృష్టం వల్ల నీకు ఇస్తున్నా వీడియో ఇప్పుడు ఇది
ఓకే. సో మరి రేట్ చెప్పు.
చెప్తున్నా ఉండు, కస్టమర్ చూడండి.
ఓకే, బ్లౌజ్ అంటే నువ్వేం బాంబు వెలుగుతావని భయంగా ఉంది.
బ్లౌజ్ కంపల్సరీ.
ఓకే,
క్రిస్టమస్ పండగ అంటేనే శ్రీకృష్ణ గుర్తు ఉండాలి. ఇక
సో మనకి బా అది హ్యాండ్స్ కన్నా బార్డర్ అనేది హ్యాండ్స్కి.
యా హ్యాండ్స్కి అది
ఓకే, సో మనకి బార్డర్ ఏది వస్తుందో అది మనకి హ్యాండ్స్కి కూడా అదే వస్తుందండి. సో కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంది. అంటే మనం ఓపెన్ చేసిన సారీ నేను ఇప్పుడు దాకా చూడలేదు, ఫస్ట్ టైం. అంటే చాలా రోజులు అవుతుంది. మామూలుగా ప్రతి కలెక్షన్ వచ్చినా కూడా మనకి షాప్లో ఇది వచ్చిందిరా అని చెప్పి చూపించేటోడు. సో చాలా గ్యాప్ వచ్చేసింది కదా. సో మనకి బార్డర్ చాలా బాగుంది టెంపుల్ టైప్లో. అండ్ శారీ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, చాలా చాలా బాగుంది. అండ్ చిన్న చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయండి, మైనర్ మిస్టేక్స్ ఆయన చెప్తాడు కానీ
ఫిఫ్టీ పర్సెంట్ వస్తాయి, ఫిఫ్టీ పర్సెంట్ రావు, కానీ వస్తాయని చెప్తాను నేను.
అదే చెప్తున్నాగా వస్తాయని చెప్తాడు కానీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే నేను చెప్తున్నా అండి రావు. సో అది నాకు నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే వన్ ఇయర్ పైనే
అంటే నా మీద నమ్మకం ఉందా, మా షాప్ మీద నమ్మకం ఉందా నీకు?
అన్న పచ్చిగా చెప్పాలంటే షాప్ మీద అన్న, ఎందుకంటే వన్ ఇయర్ అబ్బో అవుతుంది కాబట్టి ఛానల్లో వీడియోస్.
మరి అదే కదా.
సో నాకు షాప్ మీదే ఉండిద్ది.
అంటే నా మీద నమ్మకం లేదు.
నా మనుషులు ఏముందన్న, షాప్ ఏం ఇంపార్టెంట్ అన్న.
అట్టయ్యే అట్టయితే
బ్రాండ్ అనేది షాప్ మీద ఉండిద్ది, మనిషి మీద ఉండిద్ది ఇప్పుడు.
బ్రాండ్ చెప్పే అనువాడు శ్రీకృష్ణ కదా మరి.
సో కాబట్టి కలెక్షన్ అయితే మనకి నెంబర్ ఆఫ్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడే బేల్ చూశాను ఫస్ట్ టైము. సో అంటే నెల తర్వాత ఫస్ట్ టైం అయింది, first collection and first video కూడా నెల తర్వాత.
అసలు ఇంకొకటి చెప్పుకున్నారా, నాకు చాలా ఆనందంగా ఉంది. తమ్ముడు మళ్ళా పిలవంగానే వచ్చేసాడు పాపం. కానీ భోజనం టైం కూడా కేటాయించుకో ఆపేసుకొని కూడా తమ్ముడికి వీడియో ఇవ్వాలని ఏ ఛానల్కి ఇవ్వాలా,
ఓకే,
ఫస్ట్ తమ్ముడికే ఇస్తున్నా. ఎందుకంటే కష్టాలు పడ్డాడు తమ్ముడు కూడా, కష్టాలు అనుభవిస్తున్నాడు. కానీ ఆ నవ్వులో ఆనందం ఉంది. ఎందుకంటే కష్టం వస్తుంది పోతుంది, నవ్వు చిరకాలం ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటా. ఆ నవ్వే ఎన్ని కష్టాలైనా వెనక్కి కొడుతుంది. నువ్వు కోటి సంపాదించి నవ్వలేదనుకో ఏముండదు, దిగులు చెంతే ఉంటుంది. ఎప్పుడైనా నవ్వే కారణం, ఆరోగ్యానికి నవ్వే కారణం. అది బ్లౌజ్, అది పళ్ళు, శారీ.
సో మనకి ఓకే, ఇది బ్లౌజ్, మనకి బ్లౌజ్ కూడా డాట్స్ వచ్చింది.
ఇది
ఓకే, సో మనకి చూసుకుంటే కలెక్షన్ అయితే మటుకు ఏ కాడికి అల్టిమేట్గా ఉంది.
ఓన్లీ వీడియో కాలే, స్క్రీన్ షాట్ క్యాన్సిల్.
ఓకే, సో పచ్చి చీరలు అన్నా అన్న ఐదే తీసావు.
చెప్తున్నా ఉండు,
మళ్ళీ నువ్వు విసిరేస్తుంటే మళ్ళీ నా కామెంట్స్లో తిడతారు,
చెప్తున్నా. ఏమైతే ఆశీర్వాదం బాగుంటుంది. ఆ అక్క చెల్లెళ్ళు తిట్టానుకో, అమ్ములు పెద్దమ్మలు తిట్టానుకో, ఆశీర్వాదం చాలా బాగుంటుంది తెలుసా నీకు. వాళ్ళు తిట్లే మనకి దేవుళ్ళు. అలా అని మనం తప్పుడుగా చేసి తప్పుడు వ్యాపారం చేయకూడదు.
శారీస్ ఓపెన్ చేయట్లేదు అది అని,
క్లారిటీ చెప్పాలి, క్లారిటీ వేయాలి మనం.
శారీస్ ఓపెన్ చేయట్లేదు అంటున్నారు. సో క్వాలిటీ అయితే మటుకు మనకి ఇది అంటే కుబేర పట్టు అంటారు చూసారా, ఆ టైప్లో ఉంది.
మొత్తం అన్ని రకాలు వస్తాయి,
చాలా బాగుంది కలెక్షన్ అయితే మటుకు.
కలంకారు, కుబేరాలు అన్నీ వస్తాయి, ఒక రకంగానే కాదు.
ఓకే, సో కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉందండి. మన అడ్రస్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీస్, షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అనమాట. సో చాలా రోజులు అవుతుంది.
గుర్తుంది పెద్ద నడుగుతుంది బానే.
ఓకే, ఇది మొత్తం కూడా అదే కలెక్షన్ అన్న. సో ఎంత ఉందన్న లిమిటెడ్ ఇప్పుడు మనకి?
రెండు వేల చీర వచ్చింది.
ఓకే, రెండు వేలు చీర ఉంది. మరి ప్రైస్ చెప్పాలి ఇంకా అన్న, లేట్ అయిపోయింది, ఐదు నిమిషాలు అయిపోయింది వీడియో. ప్రైస్ చెప్పాల్సిందే నువ్వు.
వీడియో ముఖ్యమా, మాటలు ముఖ్యమా, చీరలు ముఖ్యమా?
ప్రైస్ ముఖ్యం, ప్రైస్ కస్టమర్ ఈరోజు ఇప్పుడు కస్టమర్స్ ఇంకా రెండు రోజులే ఉంది, ప్రైజే ముఖ్యం మనకి. అసలు మనకి శ్రీకృష్ణలో ఏ రేట్ వస్తుంది? ఫస్ట్ వీడియో ఇచ్చా బంపర్ ఆఫర్ ఇయ్యాళ్ళు
నా కోసం వేయాలా, నీ కోసం వేయాలా, నీ ఛానల్ కోసం వేయాలా?
శ్రీకృష్ణ కోసం.
లేదు, నీ ఛానల్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓకే,
ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ మనం ఉండాలని కోరుకుంటాం అమ్మా.
మనకి కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉందండి. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగా వచ్చినాయి. అండ్ మనకి వీటిలో జెర్రీ అంచులు వచ్చినాయి, అండ్ కుబేరా వచ్చింది. ఇంకోటి చూసుకుంటే ఫ్యాన్సీ స్టైల్లో వచ్చినాయి. అంటే ఫ్యాన్సీ అనుకుంటే మీరు అనుకున్నట్టు నార్మల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ ఆరు అనుకోవద్దు, మన ప్రైస్ తెలుసుకుందాం.
మూడు వేల పైన ఉంటాయండి. ఓకేనా? రేటు మెన్షన్ చేశాక మూడు వేల పైనే
అదే చెప్ నువ్వు చెప్పముందే నేను చెప్తున్నా అన్న క్లారిటీ కోసం. అండ్ డిజైన్ చూసుకుంటే మనకు మనకి చూడండి ఎంత క్లారిటీగా ఎంత బాగా వచ్చిందో డిజైన్ అనేది కూడా. సో మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకు. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. అండ్ సింగిల్ ఉందా లేదా అన్న? సింగిల్ లేదా?
ఆగలేవా?
మరి చెప్పాలి, ఇది కస్టమర్స్ కదా.
అంటే వీటిలో చాలా ఉంటాయండి, ఇంకా గుర్తుంచుకోండి. నేను జస్ట్ పది చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ బయట బేరాలు ఉన్నాయి, పైన బేరాలు ఉన్నాయి, కింద కింద రెండు షాపులు ఉన్నాయి దుర్గా, పైన రెండు ఉన్నాయి, పైన రెండు ఉన్నాయి,
అంటే రెండు కాదన్న, మొత్తం ఒకటే.
ఆరు ఆరు షాపుల్లో ఒక్క శ్రీకృష్ణ ఎంటర్ అయ్యాడు. ఎందుకంటే ఈ షాపులు మెయింటైన్ చేయడం కూడా ఒక్కడ వల్లనే అవుతుంది అనుకుంటారు, కానీ చాలా మంది ఈ ఆరు షాపులు ఎలా చేయగలుగుతున్నారు ఆలోచన కలుగుతుంది. నీతి నిజాయితీగా క్లారిటీగా చెప్పి అమ్మితే ఆరు కాదు పదిహేను పెట్టుకోవచ్చు మనం. ఎందుకంటే నా కస్టమర్లు కూడా
మర్చిపోయా అన్న, నెలకి నెల చాలా రోజులు అవుతుంది డౌట్తో ఉన్నా. యాక్చువల్లీ ఇప్పుడు ఏ ఫ్లోర్లో ఏం సెలెక్షన్ చేసుకున్నావు, అసలు ఏం పెడుతున్నావు?
ఏ ఫ్లోర్కో ఆ ఫ్లోర్ వీడియో ఇచ్చేస్తా. ఇది కింద entrance, A block entrance, ఇది entrance ఇది, ఓకేనా?
ఏ ఫ్లోర్ కావాలి? Okay, A block entrance. Okay okay.
ఎందుకంటే ఇంతమంది ఫాలో అవుతున్నారు, ఎలా చేయగలుగుతున్నారు శ్రీకృష్ణ అని మీకు డౌట్ ఉంటుంది. నా కస్టమర్లు ఉదయం ఆరింటికి వచ్చేస్తారు. జోక్ కాదమ్మా, సీరియసే. నేను వ్యాపారం గురించి చెప్పట్లా. జీరోలో వచ్చినోడు నేను, జీరో పాయింట్లు వచ్చినోడిని ఈరోజు ఐదు సంపాదించలా. అక్క చెల్లె ప్రేమల్ని, పెద్దమ్మల్ని చిన్నమ్మల్ని ఆ ప్రేమను సంపాదించుకున్నా. దానికి సపోర్ట్ కూడా అక్క చెల్లెళ్ళకి కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ప్లస్ ఇంకోటి అంటే వాళ్ళ అమ్మ నాన్న సపోర్ట్ చేస్తున్నారు. చిన్న అమ్మని తీసుకెళ్ళి శ్రీకృష్ణ కొనుక్కోండి అన్న చెప్తున్నా, క్లారిటీ చెప్తున్నాడు. హ్యాపీగా అమ్ముకోండి, నిలబడి కాళ్ళ మీద నిలబడి. శ్రీ శ్రీశక్తిని మనకు ధైర్యం ఇస్తున్నాడు, భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నది చెప్తాడు, డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని మన నచ్చితే కొనుక్కోవచ్చు. కోపాలు తాపాలు మా కొట్లో ఉండవు. ఎందుకంటే కోపాలు తాపాలు చూడాలంటే మన బం కోపం తాపం ఎవరో చెప్తున్నాను. ఒకసారి మనం ఇంట్లో మా మిస్సెస్ అరిచినా సరే, నేను మా మిస్సెస్ అరిచినా కోపం వచ్చేస్తుంది. అది ఎందుకంటే మనం బిజినెస్ చేసి వెళ్తాం, ఇంట్లో తపం తప్ప వెళ్తాం. యాక్చువల్గా ఇంట్లో ఉండదు, అన్నం ఉండదు, అదొక కోపం. మన ఈ కోపం మీద ఆమె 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 నడుస్తాం. ఆమె ఏం చేస్తుంది, పొద్దున్న ఎరగబడుతున్నావు ఆగలే, ఆమె కోపం. ఇది జనరల్లో జరిగి జరుగుతుంది స్టోరీ ఇది. కాకపోతే జస్ట్ ఐదు నిమిషాలు మన అటు పోయాం అనుకోండి, ఆ కోపాలు మొత్తం వెళ్ళిపోతే మళ్ళీ మా మిస్సెస్ ఫోన్ చేస్తుంది, ఏ నేనంటాను అంటే మేనకోళ్ళే ఏంది అంటాను, ఉన్నాను మావయ్య అంటది, ఆ వస్తున్నాను, అయిపోయింది కోపం.
ఈ వ్యాపారం కూడా అంతే, కోపాలు తాపాలు ఉంటాయి వ్యాపారాల్లో కూడా. మా దగ్గర కాదు, ఇళ్ళ దగ్గర వాళ్ళకి జరిగేది. అడుగుతారు వంద ఇరవై అడుగుతారు, కోపడద్దు, నవ్వుతూ అమ్మండి. లేదమ్మా లక్ష రూపాయలు కొనుక్కున్నాం హ్యాపీగా వెళ్ళిపోమ్మా అని చెప్పండి. అప్పుడు సపోర్ట్ వస్తుంది మీకు. ఆ సపోర్ట్ కావాలంటే కోపాలు పక్కన పెట్టుకోండి. కోపాలు పక్కన పెట్టుకుంటే బిజినెస్ వస్తుంది. బిజినెస్ ఎప్పుడు వస్తుంటే పైసలు వస్తాయి. ఆ పైసలు వస్తే మీ పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు. చూసారా, ఒక్క నవ్వులోనే ఎంత వ్యాపారం చూసారా. ఫ్యామిలీ ఫ్యామిలీ బాగుంటుంది. ఓకేనా? దీనికి సంబంధించిన ఐటమ్ ఇగో ఇవన్నీ
ఓకే.
ఇవన్నీ ఓన్లీ వీడియో కాలే, చెకింగ్ గికింగ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఒకటి ఓపెన్ చేయమంటే లైక్ కలర్
నువ్వు సరైన లాస్ట్లో సరైన చీర తీసి మళ్ళీ అదే అడిగారని చెప్పి నువ్వు మళ్ళీ అందరినీ తిట్టకూడదు. నా అసలు నిజంగా చెప్పాలంటే వర్క్ మటుకు హైలైట్ అన్న, చాలా బాగుంది. అండ్ దీని పళ్ళు నువ్వేంది ఇలా వేసావు? పళ్ళు చూపివా, బ్లౌజ్ పళ్ళు చూపివా?
బ్లౌజ్ కట్ చేయండి.
ఓకే ఓకే. శారీ మటుకు నిజంగా ఎక్సలెంట్గా ఉంది. నువ్వు మామూలుగా పదిహేను వందలు పెట్టినా కూడా ఈ చీర అయితే రాదు నాకు తెలిసినంత వరకు.
పదిహేను వందలు కాదు స్వామి,
అదే అంటే నార్మల్ చెప్తున్నా అంట.
దొరకదు, మూడు వేలు పెట్టినా దొరకదు.
బాగుంది.
అలాంటిది ఇప్పుడు రేట్ రిలీజ్ చేస్తున్నాను. ఈసారి రేట్ రిలీజ్ చేస్తున్నాను, నాకు నకలు వీడియో చెప్పి ఇట్లా నా తప్పులే ఆయన తప్పే.
చెప్పన్నా, చెప్పు చెప్పన్నా, వీడియో రేటు చెప్పు.
ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుందని చెప్పాను. డ్యామేజ్ పర్చేస్ చేసుకోండి, చెకింగ్ ఆప్షన్ ఉండదు. ఇరవై చీర కొన్న వాళ్ళకి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే, వన్ డే ఆఫరు.
ఇప్పుడు ఈ చీర కూడా రెండు వందల యాభై, ఇది పక్కన పెట్టయితే.
ఏదైనా రెండు వందల యాభై ఏమను ఏదైనా మొత్తం రెండు వందల యాభైకి వస్తుంది.
ఓకే.
ఐదున్నర నుంచి ఏడు మీటర్లు వస్తుంది, పక్కాగా వస్తుంది అది. ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. మిస్ అయితే ఇలాంటి అవకాశము ఈ ఒక్క రోజు, రేపు ఒక్కరోజు ఆఫర్ ఉంటుంది, లేని పక్షం చేయలేను. షాప్కి వచ్చేవాళ్ళు లక్ష్మీదేవి కావాలి నాకు, ఎందుకంటే లక్ష్మీదేవి కావాలంటుంది మీకు. లక్ష్మీదేవి మీకు పంచుతున్నాను కదా మీకు కూడా, మరి ఆ లక్ష్మీదేవి మీకు లాభం షేర్ చేస్తున్నా కదా, మీరు ఏమైనా చెక్ చేసుకోండి. ఇప్పుడు జస్ట్ ఉంది కదా, ఇది పౌ ఇది పౌ చెంగు, ఇది ఇది పౌ చెంగు. ఓకేనా?
ఓకే.
శారీ మొత్తం ఇది మీ ముందు ఓపెన్ చేస్తున్నానమ్మా. ఇది మా ఇంట్లో మాయ ఏం చేయట్లా. శ్రీకృష్ణ అంటే మాయా మాయా అంటారు, ఆ దేవుడు మాయ, కానీ ఈ దేవుడి నిజాయితీ.
ఓకే
అంటే దేవుడు కాదు, అంటే ఉద్యమం చెప్తున్నానమ్మా. నేను నీ తమ్ముడిని కొడుకుని అనుకోండి, మనవని అనుకోండి.
ఓకే ఓకే.
దీనికి వచ్చిందమ్మా దుర్గా,
నువ్వు చేసిన దాంట్లో ప్రతిదీ రాలేదు, నువ్వు అయ్యో
రాలే కదా. ఈ చీరని మీరు చెక్ చేసుకుని ఇంట్లో కూర్చొని ఆరు వందలు వెయ్యి అమ్ముకోవచ్చు. మీకు ఇచ్చేది కేవలం రెండు వందల యాభై రూపాయల మధ్య ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకే.
ఓకే.
ఓపెన్ చేసి చెక్ చేసి కావాలి అంటే మాత్రం చీర ఫైవ్ హండ్రెడ్.
ఎందుకు ఆ గోల్డ్ శారీ ఇస్తున్నావా లేదా చెప్పాలా?
ఏమన్నా కదా చెప్ప, ఓపెన్ చేసి చెక్ చేసి ఇస్తామంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. లేదు నాకు అవసరం లేదన్నా, నీ మీద నమ్మకమే, నీ ఛానల్ మీద నమ్మకమే, నీ షాప్ మీద నమ్మకమే, అసలు నువ్వంటే మాకు ఒక యుద్ధం లాంటి వాడివి.
ఓకే.
ఎటువంటి విడిచినా నువ్వు ఏమిటి అది యుద్ధమే కానీ అడుగు ముందుకే కానీ అడుగు వెనకైతే ఉండదు. శ్రీకృష్ణ అన్న అంటారు మీరు. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. ఓకేనా? జాయిన్ అంటే బాగా ఓకేనా? కామెంట్స్ రూపం తెలియపరచండి. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళా మన దుర్గాకి రేపు ఎల్లుండి ఇస్తాయి వీడియోలు. ఓకేనా సార్? ఓకేనా? ఈరోజు బాయ్. మళ్ళా క్లారిటీ చెప్తే ఇప్పుడే మెసేజ్ నాకు పక్కా డ్యామేజ్ అని కొనుక్కోండి, పక్కా డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే.
ఓకేనా? కటింగ్ అని చెప్పా,
ఆరు ఐదున్నర నుంచి ఆ ఏడు చెప్పావన్న.
ఆ ఏడు చెప్పాను.
ఉమ్.
పక్కా డ్యామేజ్ అని కొనుక్కోండి. ఆల్రెడీ ఇంతకుముందు మేము ఆల్రెడీ అమ్మేస్తున్నాం మనం.
ఉమ్.
ఎందుకంటే కస్టమర్లు చాలా మంది ఉంటారు. ఎందుకంటే అన్న మొన్న నిన్న కొన్నాము ఒక యాభై చీర కొన్నాము, మొన్న మూడు వందల చీర కొన్నాము, మొన్న నాలుగు వందల చీర కొన్నాము అంటారు. ఇబ్బంది లేదు, ఆ ఐటెం వేరు, ఈ ఐటెం వేరు. జస్ట్ ఇప్పుడు వచ్చిన ఐటెం చెప్తున్నాను. పక్కా డ్యామేజ్ అని కొనుక్కోండి. చెకింగ్ ఆఫ్ అయితే కనుక ఇరవై చీర కొన్నా ఇరవై చీర చెక్ చేయమన్నా కూడా ఒక్కో పీసు ఐదు వందలు పడుతుంది.
ఓకే.
చెకింగ్ చేస్తా కూడా, కానీ ఒక్కో చీర ఐదు వందలు పడుతుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దు. పాత వాళ్ళు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
యాక్చువల్ చెప్పాలంటే నిన్న ఒక ఆమె నా దగ్గర మూడు వందల యాభై చీర ఉంది, మూడు వందల యాభై చీర కొందామా, నాకు ఫోన్ చేస్తుంది.
ఉమ్. ఓకే. అంటే నువ్వు ఆల్రెడీ నువ్వు వేరే కలెక్షన్ ఇచ్చేసావు,
అంటే అది ఆ ఐటెం వేరు, అది తొంభై పర్సెంట్ డ్యామేజ్ ఉండదు.
అయినా సరే ఇచ్చావు. ఓకే.
ఇది హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుందని చెప్తున్నాను నేను.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది.
ఓకే. సో మనకి వీడియోలో చెప్పేది
ఎందుకంటే పాత కొన్న వాళ్ళు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఐటెం వేరు, ఈ ఐటెం ఇదే ఐటెం సేమ్ డిజైన్ అందులో కూడా వస్తుంది, ఇదే డిజైన్ అందులో కూడా వస్తుంది, ఇదే డిజైన్ అందులో కూడా వస్తుంది, అన్నీ వస్తాయి.
ఉమ్. ఓకే. అంటే grading, so first quality second quality grading అనేది కంపల్సరీ ఉంటుంది.
ఇదిగో ఇది సి గ్రేడ్.
ఓకే.
మొన్న నిన్న వీడియోలో మొన్న వీడియోలో మన ఏ గ్రేడ్ అది, ఏ గ్రేడ్ ఫినిషింగ్ వేరు కాబట్టి సి గ్రేడ్ ఫినిషింగ్ ఉంటుంది అన్న.
ఓకే.
ఇప్పుడు ఒక జస్ట్ మీకు శాంపిల్ చూపిస్తాను.
ఉమ్.
ఇది ఏ గ్రేడ్, జాల్ పట్టు.
ఓకే.
ఒక ఒక నిమిషం ఓకే డిజైన్ చూడమ్మా.
అసలు నేను ఇందాక అది కూడా అనుకున్నా తెలుసా. ఉమ్.
ఇది బి గ్రేడ్.
ఓకే.
ఈ ఏ గ్రేడ్ చీరల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, ఈ బి గ్రేడ్ చీరల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఉమ్. ఉమ్.
చీరకి ఎంత తేడా ఉంది?
ఏముందన్న ఒకటే అంటే డిజైన్ ఒకటే ఉంది,
మినిమం యాభై రూపాయలు తేడా ఉంటుంది కదా. క్లాత్ చూసేవాడు చూడు, ఇది చూడు ఎలా ఉంది, ఇది ఎలా ఉంది చూడు,
క్వాలిటీ ఒకేలాగా ఉందన్న.
ఒకలా ఉందా?
అంటే ఫినిషింగ్ ఒకేలాగుంది, వీడియోలో చెప్పేది ఉంటే చెప్పాలి కదా.
ఓకే. ఇది వచ్చేకల్లా ఫినిషింగ్ హెవీ వస్తుంది. ఇది కొంతమంది ఇది కొని ఏడు వందల తొంభై ఐదు కానీ ఎనిమిది వందలు కొని తర్వాత ఏడు వందల ఇరవై ఐదు కొని కానీ అన్న రెండు ఒకటే అంట.
ఓకే. ఉమ్.
కానీ ఈ ఫినిషింగ్
అంటే నేను చెప్పేది ఇప్పుడు వీడియోలో క్లారిటీ అనేది ఎవరికి అర్థం కాదు.
అర్థం కాదని చెప్తుంది.
ఉమ్. ఓకే.
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అరే నన్ను మూడు వందలు కొన్నాం, మనం మూడు వందల యాభై కొన్నాం, నాలుగు కొన్నాం, మనం ఐదు వందలు కొన్నాం, మళ్ళీ శ్రీకి సేమ్ ఇది ఇచ్చేసాడు. సేమ్ ఐటమ్ వచ్చేస్తాయి అన్ని. A grade, B grade, C grade. మన చదువు ఎలా ఉంది?
నెక్స్ట్ నెక్స్ట్ టైం మటుకు నూట యాభై రూపాయలు తేమాకి ఇచ్చి
వస్తే పెట్టేస్తాం, మనకేముద్ది?
మళ్ళీ అది A grade, B grade, C grade అన్నావు అనుకో.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఒకటి తరగతి చదువుతాడు, రెండు చదువుతాడు, మూడు చదువుతాడు, నాలుగు చదువుతాడు, పది దాకా చదువుతాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వెళ్తాడు.
ఉమ్.
పది పది చదివే వాడికి లోకల్ జాబ్ వస్తుంది. ఇంటర్ శాఖ, ఇంటరు, బీటెక్, అది ఇంకా బీకామ్ అన్ని చదువుతాడు కదా, వాళ్ళకి ఎలా వస్తుంది జాబు?
అంతే.
ఐదు వస్తుంది వాళ్ళకి. చదువు ఒకటే, క్లాసులు మారుతాయి, అలా క్వాలిటీలు మారుతాయి. ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీనే. మళ్ళా ఆల్రెడీ నా దగ్గర నలభై ప్యాకింగ్ ఉన్నాయి, ఒకళ్ళు మూడు వందల ప్యాకింగ్ ఉన్నాయి, ఒకళ్ళు యాభై ప్యాకింగ్ ఉంది, ఒకళ్ళు అరవై ప్యాకింగ్లు ఉన్నాయి, చాలా ప్యాకింగ్, ఒకళ్ళు పది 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 ఉన్నాయి. అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు. హ్యాపీగా పర్చేస్ చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు, నో టెన్షన్, ఓకేనా?